హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh 24. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి 1 వీక్ ఎబో అయింది నేను తీసి, కానీ అప్లోడ్ చేయలేదు. నాకు 10 డేస్ నుంచి ఎగ్జామ్ జరుగుతున్నాయి. దానివల్ల నేను వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయట్లేను. లాంగ్ వీడియో అసలే చేయట్లేను. షార్ట్ వీడియోస్ కూడా అట్లా గ్యాప్ కూడా వచ్చిందన్నమాట. ఇది సండే రోజు తీసిన వీడియో. ఆ సండే మేము నాన్ వెజ్ తినలేదు, ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే వినాయక చవితి ఉండే కదా, వినాయక చవితి 9 డేస్ నేను నాన్ వెజ్ తినము ఇంట్లో. సో మొదటిసారిగా చాలా డేస్ తర్వాత, ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత సండే రోజు మేము నాన్ వెజ్ తెచ్చుకుంది ఇదే ఫస్ట్ టైం. ఈరోజు ఏ ప్లానింగ్ ఏంటి, ఏమేమి ఎటు ఎటు తిరుగుతాం ఏంటో కూడా అన్నీ చూపించాలనుకుంటున్నా. నిజానికి నాకు అన్నదానం ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో మా వారిని అడుగుతున్నా, నాకు అన్నదానం ఎక్కడ పెట్టినా నన్ను తీసుకెళ్ళు అంటే సండే రోజు వెళ్దాము, సండే డ్యూటీ కూడా ఉండదు కదా, సండే రోజు తీసుకెళ్తా అనేసి. మధ్యాహ్నమే కదా ఎక్కువ నా అన్నదానం పెట్టేది. సో మా వారు మధ్యాహ్నం మంచిగా పడుకున్నారు. ఇక నేను కొంచెం తీసుకెళ్ళరేమో అనేసి నార్మల్గా కూర్చున్నా. అయితే తిరిగేద్దాం, ఎక్కడైనా పెడితే తిందాం, లేకపోతే నార్మల్గా బయట ఏదైనా తినొద్దామంటే ఇక నా బయటకు వెళ్తే ఇక నాకు గుర్తొచ్చేది నాన్ వెజ్ అన్నమాట ఎక్కువ. సో బయట ఏముంటాయి నాన్ వెజ్ తప్ప అంటే ఏదో ఒకటి తినేద్దాం అనేసి బయటకైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళినాక ఒకరైతే మాకు గుర్తొచ్చారు. ఆ పర్సన్ మాకు చాలా స్పెషల్ మా లైఫ్లో. అది ఎవరనేది నేను లాస్ట్కు చూపిస్తాను, మీకే అర్థమైంది. సో సండే కొంచెం లేట్గా లేస్తాం కదా, 8:30 కల్లా లేచాను. లేచి రూమ్ క్లీన్ చేయడం, ఊడవడం, తుడవడం అంతా అయిపోయింది. బ్రష్ చేసి ఫస్ట్ అయితే టీ తాగాను. టీ తాగాలి, టీ తాగితేనే నాకు కొంచెం రిలీఫ్ అవుతుంది అన్నమాట. లేకపోతే అదే నిద్ర మబ్బు ఉంటుంది కాబట్టి టీ చాలా ఇంపార్టెంట్. సో టీ తాగినాక ఇక ఎట్లా నాన్ వెజ్ లేదు కదా అనేసి పప్పు కర్రీ అయితే వండాను. ఇక్కడ నా కన్నం అయితే నాకు వీడియో తీయనీయట్లేదు, వచ్చి ముందే నిల్చుంటుంది.
అయ్యో!
తను కూడా వీడియోలో కనిపించాలని. మా వారు రైస్ వండేసారు, నేనైతే పప్పు వండేసి ఇక ఫ్రెష్ అప్ అయిదామని ప్లాన్లో ఉన్నాను. ఎక్కడికన్నా తీసుకెళ్తాడేమో అనేసి ఎక్సైట్మెంట్తో ఉన్నాను నేను చాలా. కానీ ఆయన ఏం చేసిండు, స్నానం చేసి తిని మంచిగా పడుకున్నారు. సో పడుకోనిలే, రోజు డ్యూటీ చేసేసి అలసిపోతుంది అనేసి నేను కూడా ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు.
ఫస్ట్ టైం అన్నమాట మేము సండే రోజు నాన్ వెజ్ తినంది.
తీసుకెళ్తే తీసుకెళ్తాడు, లేకపోతే లేదు అనేసి అనుకున్నా. సో నేను కూడా స్నానం అయిపోయింది. ఎందుకు అంత ఫాస్ట్గా స్నానం చేశానంటే నన్ను అన్నదానం ఎక్కడికైనా తీసుకెళ్తా అన్నారు కదా, సో ఎర్లీగా నేను కూడా స్నానం చేసేసా, పని కూడా కంప్లీట్ చేసేసా. ఇక్కడ మా వారు అన్నం కూడా తినేసేస్తుండ్రు. పప్పు బాగుందని ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. ఏంది ఏంది అని అడుగుతున్నారు. ఎలా ఉందంటే ఓకే బాగుంది అంటున్నారు. సో ఈవినింగ్ లేచాక ఇక బయటికైతే వెళ్ళాము, ఒక రెస్టారెంట్ టైప్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వెజ్, ఇంకా నాన్ వెజ్ ఏం లేదు కదా. సో మా ఆయనేమో వెజ్ ఫ్రైడ్ రైస్, నేనేమో వెజ్ మంచూరియా ఆర్డర్ పెట్టుకున్నాము.
ఈ వేడి వేడిగా అయితే చాలా బాగుంది, నచ్చింది. ఏదో ఒకటి తినాలి కదా బయటకు వచ్చినప్పుడు, తినందైతే ఊరికే వెళ్ళలేం కదా అనేసి తిన్నామన్నమాట. తిన్న తర్వాత మాకొకరు గుర్తొచ్చారు. ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం నార్మల్గా ఎవరింటికన్నా, కానీ ఎవరు మేము అనుకున్న వాళ్ళు అందుబాటులో లేరు. సో ఒకరు మాకు స్పెషల్ మా లైఫ్లో, వాళ్ళు గుర్తొచ్చారు. వాళ్ళకి కాల్ చేస్తే వస్తున్నామంటే సరే రండి అనేసి చెప్పారన్నమాట. వాళ్ళు కూడా ఎప్పటి నుంచో పిలుస్తున్నారు, కానీ వెళ్ళే ఛాన్స్ రాలేదు. ఇక్కడ చూడండి, నా కన్నమ్మ మంచిగా ఆడుకుంటుంది. ఎవ్వరు డిస్టర్బ్, అసలు తను ఎవరిని డిస్టర్బ్ చేయదు, తనని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. సింగిల్గా ఆడుకుంటుంది. ఫ్రైడ్ రైస్ అయితే బాగుంది. తిన్న తర్వాత అయితే స్టార్ట్ అయ్యాం మేము. ఎవరు అని అంటే తను ఈరోజు మేము ఇద్దరం కలిసి ఉండడానికి కారణం మేబీ తనే అన్నమాట. తను ఎలా అవుతుంది కలిసి ఉండడానికి కారణం అంటే, మా సంబంధం తీసింది ఆ అక్కే అన్నమాట. అంత లాంగ్ కదా, మా ఆయన వాళ్ళ ఊరును అమ్మ వాళ్ళ ఊరు చాలా లాంగ్. అంత దూరమైనా కానీ మా సంబంధం అంత గట్టిగా ఫిక్స్ అయిందంటే కారణం అక్కే అన్నమాట. సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఆ అక్క ఎవరో కూడా మీకు చూపించాలనుకుంటున్నాను, చూసేయండి, ఓకేనా? ఫైనల్గా అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయ్యాము. ఆ అక్క తినే అన్నమాట. సో మేము మా ఇద్దరికి పెళ్లి సంబంధం తీసింది ఈ అక్కనే అన్నమాట. మేమిద్దరం కలిసి ఉండడానికి మెయిన్ కారణం అక్కే అన్నమాట. సో అందుకే మాకు చాలా స్పెషల్ అని చెప్పాను. అక్కయ్య మాకు రిలేటివ్సే, ముందు నుంచే పరిచయము. పైగా మా ఆయన చేసే ఆఫీస్లో కూడా అక్క అదే ఆఫీస్లో పనిచేసి అంటే జాబ్ చేస్తుంది. సో ఇద్దరు సేమ్ ఆఫీస్ కాబట్టి అలా అలా పరిచయాలు పెరిగి సంబంధాలు ఫిక్స్ చేసుకున్నాం అన్నమాట. సో అలా అలా కలిసిపోయాము. ఇక్కడ చిట్టుతల్లి చూసారా, ఏదో ప్రాజెక్ట్ వర్క్ అంట. క్రియేటివిటీ చాలా బాగా చేస్తుంది డిజైన్స్ అయితే. So talented.
అది క్లాత్ కాటన్ కర్చీఫ్ అనమాట. ఏదో పసుపులో తడిపి ఆరబెట్టి దాని మీద పెయింటింగ్ వేస్తుంది. చాలా బాగా వేస్తుంది. అలా గంట, 2 గంటలు టైం స్పెండ్ చేసి మాట్లాడుకొని అంతా ఎక్కడెక్కడో ముచ్చట్లంతా డిస్కషన్ చేసి, సో టైం స్పెండ్ చేసి వచ్చామన్నమాట. అక్కయ్య మాకు బట్టలు కూడా వేసింది. ఫస్ట్ టైం వచ్చినాం కదా! సో ఫార్మాలిటీ కదా, మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ పాటించాలి కదా అనేసి అయితే పాటించేసింది. బట్టలు అయితే నాకు శారీను మా ఆయనకు కూడా బట్టలు వేసింది అనమాట. సో అలా అలా టైం స్పెండ్ చేసి వచ్చేసాము. ఆ రోజు సండే ఇలా జరిగింది మాది. ఏ సండే అయినా ఎక్కడో ఒక్కడ వెళ్ళాలి అనేసి నాకు అనిపిస్తుంది. ఒక దగ్గరనే డైలీ రూమ్లోనే కూర్చోవాలి కదా. సో అప్పుడప్పుడు సండే రోజైనా అట్లా ఇట్లా కొంచెం తిరిగితే మైండ్ రిలీఫ్ ఉంటుందని నా ఆలోచన అన్నమాట. ఇంతకీ మేము అన్నదానం తిన్నామా లేదా అనేసి కూడా చెప్తాను. ఆల్రెడీ మేము తినేసాం కదా బయట. సో అక్క వాళ్ళు కూడా నాన్ వెజ్ తినరు, ఎందుకులే అనేసి మేము ఇక తినలేదు. అప్పుడే బయట తిన్నామనేసి తినలేదనమాట. మేము వెతికి మేము వచ్చే దారిలోనే అన్నదానం పెడుతున్నారు. సో అన్నదానం ఇక నా లక్కీ అనిపించింది. అన్నదానం కోసమే నా తాపత్రయం కదా, లాస్ట్కి అన్నదానం కూడా దొరికేసింది. అన్నదానం కూడా తినేసి వచ్చేసినాం అన్నమాట. ఇక మా గల్లీలో ఇక్కడ కూడా ప్రసాదం పంచుతున్నారు. అప్పటికే చాలా తినేసాం. సో తినలేదు, అలా ఫ్రూట్స్ తీసుకొని అయితే వచ్చేసాం. ఇదే వీడియో. ఈ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్.